Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఫ్రెండ్స్, ఇవి చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నా టిఫిన్ పెసరట్టు. ఎస్, ఈరోజు పెసరట్టు అండి. దానికి కావాల్సిన పదార్థాలు, సారీ, ఈ పెసర్లు నేను రాత్రి నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఇలా మిక్సీ చేసుకున్నాను. ఈ పెసరట్టుకు కావాల్సిన పదార్థాలు అల్లం ముక్కలు చిన్న చిన్నగా తురుముకున్నానండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెసరట్టు ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెనం హీట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు పెసరట్టు పెనం మీద పిండి ఇలా వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్న అల్లం, పచ్చిమిర్చి, వీలైతే కాసింత నూనె. ఫ్రెండ్స్, నోరూరించే పెసరట్టు రెడీ. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friend.